హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
Visakha ముప్పై రెండవ వార్డులో కార్పొరేటర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు ప్రజలందరూ కూడా మెడిసిన్ ముప్పై రెండవ వార్డులో ఉన్న ప్రజలందరికీ కూడా అన్ని రకాల టెస్టులు ఫ్రీగా చేస్తూ మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వడం అందజేయడం జరిగింది. మరెన్నో విషయాలు మీడియాతో ఆయన మాటల్లో.
అందరికీ ముందుగా నమస్కారం. ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి మా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు పీ ఫోర్ అనే ప్రోగ్రాం పెట్టి ఆ దానిలో భాగంగా ఎక్కడ పడితే అక్కడ ఏంటంటే పేదవాళ్ళకు ఆదుకోవాలన్న ఒక ఆలోచనతో ఈ పీ ఫోర్ ప్రోగ్రాం పెట్టి నిత్యం కూడా మేము ఏదో కార్య సేవా కార్యక్రమం చేస్తున్నాం. కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్టు అలాగనే మరి ఈరోజు ఏంటంటే ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి కొన్ని వందలాది మందికి కళ్ళ ఆపరేషన్లు కానివ్వండి, లేదంటే క్యాన్సర్ గురించి అవగాహన కానీ, క్యాన్సర్ మీద టెస్టులు కానివ్వండి, అలాగే ఈసీజీలు, బ్లడ్ టెస్టులు, మరి అనేక రకమైన టెస్టులు చేసి డెంటల్ కానీ అన్ని రకాలు చేసి మరి వాళ్ళకి ఏంటంటే కంటి ఆపరేషన్ చేయవలసి వచ్చేటప్పుడు ఉచితంగా చేసి వాళ్ళకి ఏంటంటే వాళ్ళని ఇక్కడి నుండి తీసుకెళ్ళి తీసుకొచ్చి వచ్చే వరకు బాధ్యత వాళ్ళే తీసుకొని మందులే ఇచ్చి రెండు రోజుల పాటు చూసుకుంటున్నారు. అదేవిధంగా మరి గైనకాలజిస్టు ప్రముఖ వైద్యురాలు సుభద్ర మేడం గారు కూడా రావడం, ఎందుకంటే ఈ మహిళలకు ఎక్కువగా ఇటువంటి ఏమైనా సరే ప్రాబ్లమ్స్ వస్తే ఆమె చూసి వాళ్ళకి ఏదైనా అవసరమైన చికిత్సలు చేయడం కానీ వాటికి కూడా సర్జరీస్ అవసరమైన చేయడానికి కూడా ఆమె సిద్ధంగా ఉన్నారు. అలాగనే మరి మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ నుండి కూడా వచ్చి క్యాన్సర్ రోగులు అది ఎవరికైనా సరే ఉన్నా లేకపోయినా కూడా ఆడ మగ తేడా లేకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ పదివేల రూపాయలు ఒక్కొక్క టెస్ట్కి, కానీ అది ఇక్కడ ఉచితంగా చేసి వాళ్ళకి ఏదైనా అవసరమైతే ఉచితంగా మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కళ్ళ ఆపరేషన్ ఇక్కడ కంటి ఆపరేషన్ చేయడానికి కోసం కూడా వెంకటేశ్వర పుష్పగిరి వాళ్ళు కూడా వచ్చారు. ఏదైనా కంటి ఆపరేషన్ అవసరమైతే కళ్ళ ఆపరేషన్ చేసి వాళ్ళు ఇక్కడిని తీసుకెళ్ళి తీసుకొచ్చి వాళ్ళ ఫుడ్ బెడ్ అన్ని పెట్టించి తీసుకొచ్చి అప్పచెప్పి పూచి వాళ్ళు తీసుకుంటున్నారు. అలాగనే కళ్ళకి ఎవరికైనా కళ్ళ కంటికేమో కళ్ళద్దాలు అవసరమైతే కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున నేను కూడా ఉచితంగా ఇస్తున్నాను ఇవన్నీ. అలాగనే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇవాళ ఏంటంటే డెంటల్ కానీ అన్ని రకాల వివిధ రకాలైనటువంటి వైద్యాలు జరిపించి మందులు కానీ అన్నీ ఇచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో మాతో పాటు మరి ముఖ్య అతిథిగా మరి మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీ వంశీకృష్ణ గారు రావాల్సింది, ఆయన కూడా వస్తారు ఇవాళ. అలాగనే మరి ఈ పీ ఫోర్ ప్రోగ్రాం వల్ల చాలామందికి ఏంటంటే ఇవాళ మేము రెగ్యులర్గా చేస్తున్న కార్యక్రమం సేవా కార్యక్రమాలు ప్రతినిత్యం కూడా ఏదో సేవా కార్యక్రమాలు చేస్తూ చేస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ ఏంటంటే ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం వల్ల చాలా మందికి చాలా ఉపయోగకరం. ఎందుకంటే ఇవాళ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే మినిమం ఫీజే వెయ్యి రూపాయలు తీసుకుంటారు. మందులే రాసేసరికి వాళ్ళకి చాలా ఆస్తులు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితులు ఉన్నారు. కానీ ఇవాళ ఇటువంటి కార్యక్రమం పెట్టడం వల్ల ప్రజలకు చాలా ఉపయోగకరం. కాబట్టి ఇటు బిఫోర్ బీ ఫోర్ ప్రోగ్రాం వల్ల అటు అందుకనే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
ఇప్పటివరకు ఎంతమంది వచ్చారండి పేషెంట్లు?
ఒకసారి మేడం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆర్గనైజ్ చేసిన ఈ కందుల నాగేశ్వరరావు గారి
కందుల నాగ కందుల నాగ కందుల నాగరాజు.
కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో ఇది ఈ మెడికల్ క్యాంప్ జరుగుతున్నందుకు, ఇందులో మాకు భాగస్వామ్యం కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా మంచి రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే పేద ప్రజలందరికీ కూడాను ఉచితంగా అన్ని క్యాన్సర్ సంబంధించిన ఈ స్క్రీనింగ్ టెస్టులన్నీ కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. అయితే ఈ ప్రజలు ఈ కాలంలో మనకి క్యాన్సర్ అనేది చాలా క్యాన్సర్ మహమ్మారి చాలా విపరీతంగా పెరుగుతుంది కాబట్టి అందరికీ కూడా స్క్రీనింగ్ పరీక్షలు చాలా అవసరము. ఇది క్యాన్సర్ ఉన్న వాళ్ళకి కాదు, క్యాన్సర్ లేని వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి వచ్చే అవకాశం ఉందా లేదా, లేకపోతే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఇన్ని జాగ్రత్తలు చెప్తూ మేము వాళ్ళకి స్క్రీనింగ్ పరీక్షలు చేస్తాం. ఇందులో మేము కొన్ని గ్యాడ్జెట్స్ తీసుకురావడం, ఐబ్రెస్ట్ అనే పరికరం తీసుకొచ్చాము, దాంతో మ్యామోగ్రఫీ అది చేస్తాము. అలాగే బెల్స్కోప్ అనే ఒక పరికరం తీసుకొచ్చాము, దాంతోపాటు నోట్లో ఏమైనా క్యాన్సర్లు ఉన్నట్టయితే వాటికి చూడడం జరుగుతుంది. అలాగే ప్యాప్స్మియర్స్ అన్నీ కూడా చేసి ఉచితంగా చేసి ప్రజలకు వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే వ్యాక్సినేషన్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది.
ఈరోజు మన సార్ కందుల నాగ శ్రీ కందుల నాగరాజు గారు మనకు ఆహ్వానం ఇచ్చారు. సార్, మనస్ఫూర్తిగా మీకు పాదాభివందనం చేసుకుంటున్నాము. ఎందుకు అంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఒక స్వార్థం, నిస్వార్థంగా చేస్తున్నా నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, కొన్ని సంవత్సరాలుగా అంటే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అది నేను అసలు మాటల్లో వర్ణించలేనిది సార్. నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పాదాభివందనం కూడా చాలా తక్కువే. నేను ఇది పొగడ్డం కాదండి, నేను చూశాను, తర్వాత మేము యాడ్ కూడా అయ్యాము. ఈ ట్రస్ట్ అనేది ఎప్పటి నుంచో ఉంది, మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్క రూపాయి ఆయన కష్టార్జితం పెట్టి తర్వాత పేద ప్రజలకి ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో ఈరోజు మేము ఒక భాగం అవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం సార్. మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలుపుతున్నాము.